Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. మా దేవుని నామమును మేము మరచియున్న ఎడల, అన్య దేవతల తట్టు మా చేతులు చాపియున్న ఎడల, హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు ఆ సంగతిని పరిశోధింపక మానునా? కీర్తన గ్రంథం 44 అధ్యాయము 20-21 వచనములు. భారతదేశానికి వచ్చిన ఒక మిషనరీ ఒక సందర్భంలో మాట్లాడుతూ, ఒకవేళ క్రీస్తు కనుక భారతదేశంలోని ప్రతి పల్లెను సందర్శించి బోధిస్తూ ఉన్నట్లయితే ఆయన ఇంకా భారతదేశంలోనే బోధిస్తూ ఉండేవాడు అన్నాడు. పరలోక రాజ్య సువార్త ప్రకటించబడడం ఇంకా అసంపూర్ణంగానే మిగిలిపోయింది. కోటాను కోట్ల ఆత్మలు ఇంకా సువార్త కోసం ఎదురు చూపులు చూస్తూ ఉన్నాయి. తన మరణానికి కొన్ని రోజుల ముందు టాల్స్టాయ్ మాట్లాడుతూ, ఆధునిక ప్రపంచం ప్రస్తుతం దేవుణ్ణి కోల్పోయిన స్థితిలో ఉంది. దేవుడు లేకుండా దానిలో జీవం ఉండదు అన్నాడు. నిర్భాగ్యులు, నిస్సహాయులు, దిక్కులేని వాళ్ళు, దయనీయమైన స్థితిలో ఉన్నవాళ్ళు, ఇలా అనేకులు చేసే రోదనలు మింటినంటిన ప్రస్తుత ప్రపంచ పరిస్థితికి కారణం ఇదే కాదంటారా? ఈనాడు ప్రపంచంలో ఎక్కడ చూసినా దొమ్మీలు, దోపిడీలు, దౌర్జన్యాలు, హత్యలు, మానభంగాలు అడ్డు అదుపు లేకుండా రాజ్యమేలుతున్నాయి. మానవ హృదయాలలోని స్వార్థం, ద్వేషం, పగ, కక్ష ప్రపంచాన్ని కాల్చివేస్తున్నాయి. అవును, ఇది దేవుడు లేని లోకం. ఇది దేవుని కోల్పోయిన ప్రపంచం. ఆయన నివాసమునొద్ద నేను చేరినట్లుగా ఆయనను ఎక్కడ కనుగొందునో అది నాకు తెలియబడునుగాక అంటూ దిక్కులేని దౌర్భాగ్యులనేకులు ఈనాడు యోబుతో కలిసి విలపిస్తున్నారు. యోబు గ్రంథం 23 అధ్యాయం 3వ వచనము. మానవులకి సువార్తను ప్రకటించేందుకు మానవులే దేవుని సాధనాలు. దేవుని పనికి తమను తాము సంపూర్ణంగా సమర్పించుకున్న గిద్యోను లాంటి వాళ్ళు ఈనాడు లోకానికి కావాలి. ఇంతకీ గిద్యోను ఎవరు? ఒక గుర్తింపు లేని వ్యక్తి. యెహోవా ఆత్మ గిద్యోనును ఆవేశించెను అని అతని గురించి రాయబడింది. వేరే మాటల్లో చెప్పాలంటే దేవుని ఆత్మ గిద్యోనును ఒక వస్త్రములాగా ధరించింది. ఈనాడు గిద్యోను లాంటి గుర్తింపు లేని వ్యక్తులే దేవునికి కావాలి. ఇలాంటి వాళ్లను కూడా దేవుడు ఉపయోగించుకుంటాడా అని ప్రజలు ఆశ్చర్యంతో నోళ్ళు తెరుచుకునేంతగా దేవుడు గుర్తింపు లేని వ్యక్తులను ఉపయోగించుకుంటాడు. గతంలో దేవుడు ఉపయోగించుకున్న సాధారణమైన వ్యక్తులు అసాధారణమైన వ్యక్తులుగా మారిపోయారు. అబ్రహాము, మోషే, యోసేపు, దావీదు లాంటి వాళ్లను జ్ఞాపకం చేసుకో. స్పర్జన్, మూడీ, లూథర్, వెస్లీ లాంటి వాళ్లను గుర్తు చేసుకో. యెహోవా ఖడ్గము గిద్యోను ఖడ్గము. ఆహా, ఎంత ఆశ్చర్యకరమైన మాట!
దేవుని ఖడ్గము మనుషుల ఖడ్గము కలిసినప్పుడు అవి శక్తివంతమైన కార్యాలను జరిగిస్తాయి. శత్రువైన సాతానుని రాజ్యాన్ని అవి సమూల నాశనం చేస్తాయి. వాళ్ళ రోజుల్లో వాళ్ళు దేవుని ఖడ్గాలుగా ఉపయోగపడ్డారు. ఈనాడు నువ్వెందుకు దేవుని ఖడ్గంగా ఉపయోగపడకూడదు? అవును, వరుడైన క్రీస్తు తన వధువు కోసం త్వరలో రానియున్న ఈ సమయంలో దేవుని ఖడ్గంగా నువ్వు తప్పక ఉపయోగపడగలవు. నువ్వు అందుకు ఇష్టపడితే. క్రీస్తు మాత్రమే ఈ లోకాన్ని రక్షించగలడు. కానీ క్రీస్తు ఒంటరిగా ఈ లోకాన్ని రక్షించలేడు. ఆయనకు నువ్వు నేను తోడు కావాలి. మనం క్రీస్తు జత పనివారంగా మారిపోవాలి.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.